తిరుపతిలో తప్పకుండా చూడాల్సిన ఇంకో మంచి టెంపుల్ అండి శ్రీ అగస్తీశ్వర స్వామి టెంపుల్. ఇదైతే శివాలయము. తిరుపతి అంటే కొండ కింద ఉంటాయి. కొండ కింద తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్స్ నేను మీతో షేర్ చేస్తాను. అందులో ఇది ఒకటి కూడా. సో మెయిన్ ఎంట్రన్స్ చాలా బాగుంటుంది. అండ్ కొంతమందికి అక్కడ ఉన్న వాళ్ళు ఊరి లోపల ఉంటుంది, కాకపోతే ఊరి లోపల ఉంటుంది. మంచి టెంపుల్, ఫేమస్ టెంపుల్ అని చెప్తున్నారు. సో ఏదేమైనా ఫేమస్ అనేది ఏముండదులేండి, కానీ అన్ని టెంపులే ఫేమస్. బట్ ఇదైతే చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్, మంచి విలేజ్ అట్మాస్ఫియర్ అయితే కనపడింది. సో మేము వెళ్ళిన రోజు అయితే అంత క్రౌడ్ లేదు, అంటే 3 అలా వెళ్ళాం కాబట్టి సో ఏం లేదు. లోపలికైతే గర్భగుడి లోపలికైతే అంటే శివుని దర్శనం చేసుకోవడానికి మనము అక్కడైతే పూజారి ఉన్నారు అండ్ దర్శనం చేసుకున్నాను. అక్కడైతే మనకి వీడియో అయితే అలౌ లేదు. ఇదంతా బయట టెంపుల్ బయట అన్నట్టు చాలా బాగుంది. చుట్టూరా కూడా మనకి మంచి అట్మాస్ఫియర్ అనిపించింది. తిరుపతికి వచ్చేవారు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇది ఒకటి. మంచిగా ప్లాన్ చేసుకోండి తిరుపతికి వచ్చిన వారు. గుట్ట కింద ఖచ్చితంగా మేమైతే ఒక 9 టెంపుల్స్ చూసాము, ఇంకా ఎక్కువనే ఉండొచ్చు. బట్ కొన్ని బెస్ట్ టెంపుల్స్ ఎక్కువ అంటే తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్స్ అయితే అందులో ఒక 9 ఉన్నాయి. సో 9 మీతో నేను మన వీడియోలో ఒక్కొక్కటిగా షేర్ చేస్తుంటాను. సో అందులో అయితే ఫస్ట్ ఒక సెకండ్, ఇది సెకండ్ది మీతో షేర్ చేస్తున్నాను. సెకండ్ కాదు థర్డ్ అనుకుంటా. ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ వీడియోలో ఏమేంటి అనేసి షేర్ చేశాను, చూసేయండి. ఇక్కడైతే పిల్లలు లేని వాళ్ళు ఖచ్చితంగా ఇలా దారం అంటే చెట్టు కింద ఇలా దారము మనకి నాగుల చవితి ఉంటుంది కదా, అలా ఇలా చేస్తే పిల్లలు ఖచ్చితంగా నమ్మకం, బిలీవ్ అంతే, ఇంకెవరి నమ్మకం వాళ్ళదే. చూడ్డానికి టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. బయట నుంచి లోపలికి చాలా చాలా అంటే చాలా దూరం నడచాలి అండ్ చాలా పీస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చుట్టూరా మనకి ఏమన్నా అంటే ఫుడ్ కావాలంటే కూడా చిన్న చిన్న స్నాక్స్ లాగా దొరికేస్తాయి. సో ఈ విధంగా అండ్ సైడ్కి మాత్రం మునీశ్వరుని టెంపుల్ ఉంటుంది. అందులోనే సైడ్కి ఖచ్చితంగా విజిట్ చేసుకొని ఎవరు కూడా ఇలా స్ట్రైట్గా వచ్చి స్ట్రైట్గా వెళ్ళిపోతారు. బట్ మనకి టెంపుల్కి రాగానే రైట్ సైడ్ మంచిగా నాగుల అంటే ఈ విధంగా నాగమ్మ తల్లి ఉంటుంది అండ్ మునీశ్వరుని టెంపుల్ కూడా ఉంటుంది. ఈ రెండు కూడా విజిట్ చేసుకోండి, చాలా బాగుంది టెంపుల్. నాకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కనిపించింది ఖచ్చితంగా ఇది చూడాల్సిన టెంపులే అనేసి. ఎస్పెషల్లీ కార్తీక మాసంలో మాత్రం చాలా బాగా జరుగుతాయి అంట ఈ అగస్తీశ్వర స్వామి టెంపుల్లో. మనకి కార్తీక ఒత్తులు మనకి ఆ రోజు కార్తీక పౌర్ణమి ఉంటుంది చూడండి. వెనక చెట్టు వెనకాల అంటే టెంపుల్ వెనకాల ఇట్లా రౌండ్గా ఉంటుంది, మంచి కొలనులాగా. ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి, అక్కడికే వెళ్తున్నాము. ఇలా రౌండ్గా చెట్టు చుట్టూ ఇలా రౌండ్ వైట్ కలర్లో కట్టారు కదా, వాటర్ వేసి పౌర్ణమి రోజు అక్కడ దీపాలు వదిలేలాగా మంచి ఫెసిలిటీస్ ఉంది. కోనేరు కూడా పక్కన పెద్దగా ఉంది, చెట్టు చుట్టూ ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి.